ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా, నేను నిన్ను రక్షిస్తా, నేను నిన్ను బాగు చేస్తా, నేను నిన్ను బలపరుస్తా. దేవుడు అంటున్నాడు. ఇంకా నీలో ఒప్పుకొని విడిచిపెట్టలేని పాపము, అవిధేయత, అపరాధాలు ఇంకా నీలో దాగి ఉన్నాయేమో. నా దేవుడు అంటున్నాడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు. ఒక విషయం చెప్పనా? ఒప్పుకోవటం తేలికే. ఒప్పుకోవటం ప్రతిరోజు ప్రార్థన చేస్తాం, అయ్యా నా పాపమును క్షమించయ్యా, నా పాపమును క్షమించయ్యా. ఓ తేలికే. విడిచిపెట్టడమే కష్టం. విడిచిపెడితే ఒప్పుకోవటం చాలా సులభం. మరలా చెప్తున్నా, ఒప్పుకోవటం తేలికే, విడిచిపెట్టడం కష్టం. విడిచిపెడితే ఒప్పుకోవటంలో పెద్ద ఇదే ఉండదు. విడిచిపెట్టేసిన దాన్ని ఒప్పుకోవటంలో ఏముంది?